సో మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా? యూట్యూబ్ ఛానల్కి వ్యూస్ రావట్లేదా? అయితే నేను చెప్పేటటువంటి ఈ రెండు ట్రిక్స్ కనుక మీరు ఫాలో అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ అనేది గ్రో అవుతుంది. సో ఆ టిప్స్ ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. సో మొదటి టిప్ వచ్చేసి సర్చబుల్ టాపిక్ మీద మీ వీడియోస్ని ప్రిపేర్ చేయండి. యూట్యూబ్లో మనం ఏదైతే సెర్చ్ చేస్తామో ఆ సెర్చ్ చేసినప్పుడు రిలేటెడ్గా కనబడేటటువంటి టాపిక్స్ ఏవైతే ఉంటాయో ఆ టాపిక్స్ మీద కనుక మీరు వీడియోని ప్రిపేర్ చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యూస్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. అలాగే యూట్యూబ్ ఛానల్లోనే అనలైటిక్స్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఇన్స్పిరేషన్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడికి వెళితే మీ యూట్యూబ్లో ఏమేం టాపిక్ మీద సెర్చ్ చేస్తున్నారో ఆ కీవర్డ్స్ అనేది అక్కడ ఉంటాయి. అలాగే రిలేటెడ్ వీడియోస్ అనేది ఉంటాయి. వాటిని కనుక మీరు సెలెక్ట్ చేసుకొని వాటి మీద వీడియోస్ కనుక ప్రిపేర్ చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్లో వ్యూస్ ఇంక్రీజ్ అవుతాయి, సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవుతారు, అలాగే మానిటైజేషన్ త్వరగా కంప్లీట్ అయిపోతుంది. కొత్త యూట్యూబరా, యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశారా? స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ అప్లోడ్ చేస్తే వ్యూస్ రావట్లేదా? అయితే నేను చెప్పేటటువంటి ఈ రెండు ట్రిక్స్ కనుక మీరు ఫాలో అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ అనేది గ్రో అయిపోతుంది. సో అందులో మొదటి ట్రిక్ ఏంటి అంటే, సో ఈ రెండు ట్రిక్లలో రెండో ట్రిక్ అనేది చాలా ఇష్టం నాకు. సో మొదటి ట్రిక్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా. సో యూట్యూబ్ ఛానల్లో మనం యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత ఏదైనా టాపిక్ని సెర్చ్ చేసినప్పుడు రిలేటెడ్గా ఉన్నటువంటి ట్యాగ్స్, కీవర్డ్స్ అన్నీ కూడా మీకు యూట్యూబే సజెస్ట్ చేస్తుంది అనమాట. సో అటువంటి టాపిక్ మీద కనుక మీరు వీడియోస్ చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యూస్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. అలాగే యూట్యూబ్ ఛానల్లో అనలైటిక్స్లోకి వెళ్ళిన తర్వాత ఇన్స్పిరేషన్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి యూట్యూబ్ యొక్క కీవర్డ్స్ అనేవి ఉంటాయి. వాటి మీద మీరు వీడియోస్ చేసిన, అలాగే మీ ఛానల్ని వాచ్ చేసేటటువంటి వాళ్ళు మరొక ఛానల్ని దేంట్లో అయితే రిలేటెడ్గా వీడియోస్ ఉన్నాయో వాటిని కూడా అక్కడ యూట్యూబ్ సెర్చ్లో కనబడతాయి. అలాగే ఏదైనా మీరు వీడియోస్ని ప్రిపేర్ చేయబోయే ముందర ఆ కీవర్డ్ని అక్కడ సెర్చ్ చేస్తే అక్కడ కీవర్డ్ యొక్క వాల్యూమ్ అలాగే దాని యొక్క కాంపిటీషన్ అనేది చూపిస్తుంది. సో వాటిలో బెటర్గా ఉన్నటువంటి వాటిని కనుక మీరు వీడియో ప్రిపేర్ చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇక నాకు నచ్చినటువంటి రెండవ ట్రిక్ ఏంటి అంటే, ముఖ్యంగా మీరు వీడియోస్ని అప్లోడ్ చేసిన తర్వాత కొన్ని రోజులకి కమ్యూనిటీ ట్యాబ్ అనేది యాక్టివైజేషన్ అవుతుంది. ఆ కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళిన తర్వాత ఎవ్రీడే మీరు ఇమేజ్ పోల్ని కనుక కండక్ట్ చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు షార్ట్స్ వీడియోస్ కంటే ఎక్కువ లైక్స్, వ్యూస్ రావడం జరుగుతాయి. మీ ఛానల్ అనేది గ్రో అవుతుంది. ఇమేజ్ పోల్స్ ఎట్లా చేయాలి ఏంటి, అలాగే కమ్యూనిటీ పోస్ట్ మనం ఎట్లా చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. సో మీరు ఆ నెక్స్ట్ వీడియోని చూడాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో thank you అండి. Thank you for watching this video. Your Shashi, Jai Hind, signing off today.